సినీ ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తన ఓన్ టాలెంట్తో ఎంట్రీ ఇచ్చి తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు కిరణ్ అబ్బవరం. కళ్యాణ మండపం, సమ్మతమే, రాజావారు రాణిగారు కా మూవీలో నటించి మంచి సక్సెస్ని అందుకున్నాడు కిరణ్. కిరణ్ది లవ్ మ్యారేజ్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. రాజావారు రాణిగారు మూవీస్లో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కిరణ్. వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. అయితే కొన్ని రోజులకే వీరిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అయిన విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. రహస్య గోరఖ్ సీమంతాన్ని కూడా చాలా గ్రాండ్గా నిర్వహించారు. అయితే ఈ మే 22న కిరణ్ ఒక గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నారు. కిరణ్ భార్య రహస్య 12 మగబిడ్డకు జన్మనిచ్చిందని తన కొడుకుని ముద్దాడుతున్న ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ తన సంతోషాన్ని తెలియజేశారు కిరణ్. ఆ ఫోటోని చూసిన వారంతా వీరిద్దరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫోటోని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.